బసవ జయంతి సందర్భంగా నారాయణఖేడ్లో రక్తదాన శిబిరం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో మంగళవారం బసవ మండపంలో బసవ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించిందని యువ నాయకులు సాగర్ షట్కర్ తెలియజేశారు. రేపు జరగబోయే బసవ జయంతి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా సాగర్ షట్కర్ తెలియజేశారు.
బసవ మండప్ల బ్లడ్ క్యాంప్ క్యాంప్ పెట్టుకోవడం జరిగింది. బ్లడ్ క్యాంప్ ఆధ్వర్యంలో ఈరోజు సక్సెస్ఫుల్గా యాభై యూనిట్ల వరకు చేసుకోవడం జరిగింది. ఈ అన్ని అందరి విజయం చేసినందుకు అందరికీ మా సమాజ్ ధన్యవాదాలు. అలాగే రేపు బసవ జయంతి నాలుగు నిర్వహిస్తున్నాము. పొద్దున్న బసవ మండపంలో ఉన్నాయి. అలాగే పలు కార్యక్రమ కార్యక్రమాలు నిర్వహిస్తాము. అన్న టొట్టుల కార్యక్రమం కానీ, కార్యక్రమాలు కానీ, శోభ కానీ, జెండా వందనం కానీ బసవేశ్వర చౌక్ దగ్గర ఇలా ఎనిమిది గంటల వరకు కార్యక్రమం నిర్వహించు ప్రసాదం దానం కార్యక్రమంతో ముగించుకుంటున్నాం. ఈ కార్య కార్యాన్ని మన వీర లింగాయత్ మొత్తం నారాయణఖేడ్ పలు ఊరుకు పోయేసి అందరికీ ఆహ్వాన పత్రిక వేసి పిలవడం జరిగింది. రేపు అందరు వీర లింగాయత్ జంగం సమాజ్ పెద్ద సంఖ్యలో వచ్చి కార్యాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.